నూట అరవై ఆరు, నూట అరవై ఆరు, నూట అరవై ఆరు. అదిగోండి యాభై, నైట్ యాభై అండి. అది ఒకటి చూసుకోండి, యాభై నైట్. ఏ క్రౌడ్ తట్టుకోలేకపోతున్నాం. లారీలు వస్తే లారీలు వెళ్తున్నాయి, లారీలు వస్తే లారీలు వెళ్తున్నాయి. పైకి రండి, పైకి రండి, పైకి రండి. తగ్గేదే లేదు,
ఇక్కడ క్రౌడ్ అయితే మామూలుగా లేదు. Tanukulo దేవిశ్రీ దేవి సారీ మందిర్లో twenty fifth anniversary exhibition sale end అయిందో లేదో మళ్ళీ ఆఫర్ల వర్షం అయితే కురిపించేస్తున్నారు. ఫస్ట్ రోజే ఐదు వందల బేళ్లు అయితే కొట్టారు. కస్టమర్లే దేవుళ్ళు అనే మాట నిజం చేస్తూ వాళ్ళ కోసం ప్రత్యేకంగా ఎక్కడెక్కడికో తిరిగి తక్కువ ప్రైస్ కి అందిస్తున్నారు.
తగ్గేదే లేదన్న ఆఫర్స్ ఇంకా కంటిన్యూ అవుతున్నాయి. ఎంత స్టాక్ వచ్చినా మాకే తెలియదు. క్రౌడ్ ఎక్కువైపోయింది, ఊపిరి తట్టుకోలేకపోతున్నాం. పెద్ద పెద్ద తుఫాన్లకు భయపడలేదు, వాన చినుకులకు భయపడవలసిన పనే లేదు. షాపుకి రండి, ఏం కావాలో తీసుకోండి. ఈ రోజు ప్రత్యేకించి చాలా ఆఫర్స్. రండి పైకి చూద్దాం, రండి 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 పైకి చూద్దాం. త్వర త్వర రావాలి, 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 రావాలి. రండి రండి పైకి రండి, పైకి రండి, పైకి రండి. ఎలా రండి, క్రౌడ్ ఎలా చూడండి, క్రౌడ్ చూడండి సార్, క్రౌడ్ చూడండి, క్రౌడ్ చూడండి సార్, క్రౌడ్ చూడండి. రండి రండి లోపలికి రండి. కింద శారీ సెక్షన్ మీకు ఆర్డర్ చేసినా పైకి వెళ్దాం, మనం షర్ట్లకి వెళ్దాం. రండి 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 పైకి రండి, పైకి వచ్చేయండి. రండి రండి రండి. ఎవరు ఛాలెంజ్ చేసి ఇవ్వగలరా? చూడండి షర్ట్లు చూడండి, షర్ట్లు చూడండి. పక్కన మూడు వందల ముప్పై రూపాయలు షర్టు. tanuku మార్కెట్ కాదు, ఫ్యాక్టరీలో ఇవ్వలేదు. చూసుకోండి. అయ్యండి ఎన్ని షర్ట్ అండి, నూట అరవై ఆరు రూపాయలు షర్టు. నూట అరవై ఆరు, నూట అరవై ఆరు, నూట అరవై ఆరు, నూట అరవై ఆరు. నైట్ యాభై రూపాయలు అండి. యాభై, యాభై, నైట్ యాభై. అదిగోండి యాభై, నైట్ యాభై అండి. అది ఒకటి చూసుకోండి, యాభై, నైట్ యాభై. నిలవ వచ్చండి. రండి మీరు, రండి రండి రండి. ఈ ఆఫర్ చూడండి, నూట అరవై ఆరు అండి షర్టు, నూట అరవై ఆరు రూపాయలు. బండిల్స్ బండిల్స్ అడిగి మాత్రం వచ్చి ఏ క్రౌడ్ తట్టుకోలేకపోతున్నాం అంటే ఎలా వచ్చేది? బాక్స్ ఐటమ్ వెయ్యి మూడు అండి. అలా వదిలేస్తున్నాం అంతే. ఇదంతా ఐటమ్, ఇదంతా ఐటమ్ ఎలా వచ్చేయండి అసలు? మూడు ఐదు వందలు, మూడు చొక్కాలు ఐదు వందలు అండి. ఇదిగోండి, అయిగోండి, అయిగోండి. ఎవరండి? ఇదంతా సరిపోయానండి, ఇదిగోండి ఇదంతా సరిపోయానండి. నాలుగు వందల స్టాకు. ఇవన్నీ బేల్స్ అండి. అమ్ముతూ వేస్తాం, అమ్ముతూ వేస్తాం, అమ్ముతూ వేస్తాం. ఇదిగోండి మూడు వందల ముప్పై బ్రాండ్, మూడు వందల ముప్పై. మూడు షర్ట్లు ఐదు వందలండి. ఊపిరి జనాలు ఊపిరి ఆడతలేదు, ముందు నాకు ఊపిరి ఆడతలేదు. రండి ఎలా వచ్చేయండి, పక్కన ఎలా వచ్చేయండి, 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 రండి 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 రండి. చూసారా క్రౌడ్ ఎలా ఉంది చూసారండి? ఇదిగోండి ఇదిగోండి ఇలా అయిపోయిందండి. అలా ఉండి స్టాక్ ఇలా అయిపోయింది. ఇదిగోండి గౌన్ అండి, నూట అరవై ఆరు రూపాయలు గౌను, చిన్నపిల్లలు బ్రాండెడ్ గౌను. ఇదిగోండి కొత్త స్టాక్ అండి. ఇదిగోండి కొత్త స్టాకే. అదిగోండి అదిగోండి ఎలా ఉంది చూసారా? ఎలా ఉంది చూసారా?